నర్సంపేట పురపాలక సంఘంలో ఎనిమిదవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతామని ఎనిమిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పెండెం కళ్యాణి వెంకటేశ్వర్లు మీడియాకు వెల్లడించారు. నర్సంపేట పురపాలక సంఘం ఎన్నికల్లో భాగంగా ఎనిమిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నా సతీమణి పెండెం కళ్యాణికి మాజీ MLA Peddi Sudarshan Reddy BRS party ticket ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలు ఆదరిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఆరు గ్యారంటీల పేరుతో చేపడుతున్న సంక్షేమ పథకాలు అర్హులకు అందకుండా పోతున్నాయని, అభివృద్ధి పనులు చేయడం మర్చిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నేను కౌన్సిలర్గా పనిచేసినప్పుడు సుమారు కోటిన్నర రూపాయలతో ఎనిమిదవ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, అదేవిధంగా నన్ను గెలిపిస్తే ఎనిమిదవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ఎనిమిదవ వార్డు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, అహర్నిశలు కాలనీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. నర్సంపేట మున్సిపాలిటీపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయడం ఖాయమన్నారు. కాలనీ ప్రజలు మరొక్కసారి నన్ను ఆశీర్వదించి నా సతీమణి పెండెం కళ్యాణ్ని గెలిపిస్తే ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఎనిమిదవ వార్డు నుంచి వెళ్ళి మా భార్య అయినటువంటి పెండెం కళ్యాణి నామినేషన్ వేయడం జరిగింది. పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో మేము బీఫామ్ తీసుకొని ముందుకెళ్తామని ఆశిస్తున్నాము. వారి ఆశీర్వాదాలు ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళి గెలుస్తాము. గెలిచి వారు ఏదైతే ఆదేశానుసారం చేస్తారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ అభివృద్ధిని కూడా చేయగలమని చెప్పేసి తెలియజేస్తున్నాం. మా వార్డు ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా ఎప్పటికీ పెద్దన్న వెంటే ఉంటారు. పార్టీని ముందుకు తీసుకుపోవడానికి మేము ఒక వారధిలాగా పనిచేస్తూ వారధిలాగా పనిచేస్తూ మేము ప్రతి పనిలో ప్రతి ఇంటికి ఏ అవసరం ఉన్నా గడప గడపకు ఏ అవసరం పడ్డా ఏ నిమిషంలోనైనా రాత్రిలోనైనా పగలోనైనా వాళ్ళ కష్టాలలో సుఖాలలో పాలు పంచుకుంటూ తిరుగుతుంటాం. అది మా అంటే మా పెండెం వాళ్ళ తరపున ఎప్పటికీ అది ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత చాలా అంతకు ముందు ముందు జరిగిన దానికంటే ఒక ఇరవై సంవత్సరాల అభివృద్ధి ఒకేసారి ఐదు సంవత్సరాలలో చేసుకోవడం జరిగింది. ఒక కోటి ఇరవై లక్షల వర్క్ చేయడం జరిగింది. అదంతా మా మా ఓటర్ మహాశయులు, మా బంధువులు, మా మా కుటుంబం లాంటిదే. మా వార్డు అంటే వేరే కాదు, మా కుటుంబం అది. ఆ కుటుంబంలో నేను ఒక సభ్యుణ్ణి. వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదంతో, వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహంతో ఇవన్నీ పనులు చేయడం జరిగింది. అలాగే స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే కేసీఆర్ గారి ఏదైతే ప్రవేశపెట్టిన ఉన్నాయో అవన్నీ కూడా మా ప్రతి పథకం కూడా వినియోగించుకోవడం జరిగింది. మా ప్రజలకు రాగానే రెండు వందల నలభై వరకు పెన్షన్స్, అంటే వృద్ధాప్య పెన్షన్స్, వితంతు పెన్షన్స్, మరియు ఇప్పుడు ఆ ఆసరా లేని ఆడవాళ్ళు అంటే భర్త లేని ఒంటరి మహిళలకు కూడా పెన్షన్స్ ఇవ్వడం జరిగింది.
వితంతు.
మరియు కొద్ది రోజుల్లోనే కళ్యాణ లక్ష్మి పథకం కూడా తీసుకొచ్చి ప్రతి ఆడబిడ్డకు కూడా మేము ఉన్నామని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ దాని ఆ పెద్ది సుదర్శన్ రెడ్డి ఆదేశాలతో మేము ప్రతి పనిని కూడా నిర్విఘ్నంగా చేసుకుని ముందుకు పోతున్నాము. ఇప్పుడు ఏది ఏ ప్రోగ్రాం జరిగినా అంటే పార్టీది ఏది నిర్ణయం తీసుకున్నా దానికి మేము కట్టుబడి ముందుకెళ్తున్నాం. మొన్న ఒకసారి అవసరం పడితే పార్టీ గురించి వెళ్ళి జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. దీనితో పాటు ఈరోజు సుధన్న గారు ఇప్పటికీ కూడా మాకు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మా వైపు ఉన్నారు. మాకు టికెట్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు పంపుతారని ఆశిస్తున్నాం. ఈ వార్డు ప్రజలకు ఇప్పుడు ఏదైతే మిగిలిపోయిన పనులు ఉన్నాయో, అప్పుడు ఏదైతే మిగిలిపోయిన పనులు ఉన్నాయో అవి పూర్తి చేసి మా మా వార్డును ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.